రీ రిలీజ్ అన్న వెంటనే నాకు మొదట వచ్చింది హిట్లర్, చిరంజీవి గారు. అది డెఫినెట్ గా హిట్ అవుతుంది అన్న నమ్మకం. ఎందుకంటే ఆ పిక్చర్ మేము చేసేటప్పుడే, టోటల్ పిక్చర్ చూసేటప్పుడే ఆడియన్స్ ని ఎంత బాగా ఆకట్టుకుంటుంది అనేది నాకు బాగా తెలుసు. డెఫినెట్ గా రీ రిలీజ్ చేస్తే డెఫినెట్ గా హిట్ అవుతుందన్న నమ్మకంతో నేను రీ రిలీజ్ కి మొదట మొదట అనుకున్నది ఓన్లీ హిట్లరే. తర్వాత తర్వాత ఇది కూడా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను చేస్తున్నాను. అది కూడా రెండు పిక్చర్ చేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే హిట్లర్ పిక్చర్ గురించి రెండు వార్తలు చెప్పాలి నేను. ఈ పిక్చరు క్యారెక్టర్ మరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్, హీరో క్యారెక్టర్. అందులో అన్నీ ఉన్నాయి, సెంటిమెంటు, యాక్షను, కామెడీ ఉంది, అన్నీ ఉన్నాయి, గ్లామరు సీన్స్ అన్నీ ఉన్నాయి. దీనికి హిట్లర్ అంటే ఆ క్యారెక్టర్కి నాకు ఎవ్వరు అనిపించలేదండి. నేను దానికి ముందే 5 పిక్చర్ చేశాను నేను. బట్ హిట్లర్ పిక్చర్ చేసేటప్పుడు మాత్రం నాకు హీరో గారు మాత్రమే, చిరంజీవి గారు మాత్రమే అనిపించారు తప్ప ఈ క్యారెక్టర్కి ఆయన తప్ప ఇంకా ఎవరు మ్యాచ్ అవ్వరు అని నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. ఆయన సాటిస్ఫై చేసి మళ్ళీ ఈ పిక్చర్ చేసేదానికి ఒప్పుకొని చేశాను.